Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే తక్కువ టైంలో టేస్టీ టేస్టీగా ఉండే chicken biryani అండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీ పద్ధతిలో మనము ఈ chicken biryani రెడీ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రెషర్ కుక్కర్ చికెన్ బిర్యానీని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను నెయ్యి అలాగే ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. నెయ్యి ఆయిల్ రెండు యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ అలాగే నెయ్యి కాస్త వేడయిన తర్వాత దీంట్లోకి biryani మసాలాల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ స్పైసెస్ అన్నది మీ ఇష్టం అండి, మీ దగ్గర అవైలబుల్ ఉన్నవన్నీ కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా biryani స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవి కాస్త ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోండి. జీడిపప్పు కూడా కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ఏమి కూడా ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, జస్ట్ మనకి కొంచెం పింక్ కలర్కి టర్న్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలు అలాగే ఒక టమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటో కూడా మనకి సాఫ్ట్గా అవ్వాలండి. మూత పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు టమాటోని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను కారము, కొంచెం పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక అర టీ స్పూను మిరియాల పొడి, అలాగే ఒక స్పూను biryani మసాలాని యాడ్ చేసుకోండి. ఇక్కడ biryani మసాలా అన్నది మీరు ఇంట్లో తయారు చేసుకుంది అవ్వచ్చు, అలాగే బయట షాప్లో తెచ్చింది ఏదైనా పర్లేదండి. నేనైతే ఎవరెస్ట్ వాళ్ళది షాహీ biryani మసాలా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేశాను. ఇలా వేసేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇదంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్లు గట్టిగా ఉన్న పెరుగుని యాడ్ చేసుకోండి. మరి పుల్లగా ఉండకూడదు, పెరుగు కూడా ఫ్రెష్ పెరుగు గట్టిగా ఉన్నది ఒక 3 స్పూన్లు వేసుకొని కొంచెము కొత్తిమీర అలాగే పుదీనాని యాడ్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పెరుగు వేసుకున్నప్పుడు మాత్రం ఫ్లేమ్ మాత్రం ఖచ్చితంగా లోలోనే ఉండాలండి, లేదంటే పెరుగు అంతా కూడా పగిలినట్లుగా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. ఇలా లో ఫ్లేమ్ మీద ఇదంతా పెరుగు అంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ చికెన్ని తీసుకున్నాను. ముక్కలు కొంచెం ఇలా కాస్త పెద్ద పెద్దగా కొట్టించుకోండి, మనకి బాగుంటుంది biryani చూడటానికి బాగుంటుంది, అలాగే తినటానికి కూడా మనకి ఇలా బాగుంటుంది ఇలా పెద్ద ముక్కలు కట్ చేయించుకోవటం వల్ల. ఇలా chicken వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మసాలా చికెన్కి కోట్ అయ్యేలాగా చక్కగా కలిపేసుకొని చికెన్కి మాత్రమే సరిపడా ఉప్పును వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఈ చికెన్ని అటు ఇటు కదిలిస్తూ దీన్ని నీట్గా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టకుండా ఇలా మనకి ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలైనా కూడా ఇలా చక్కగా చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. అది కూడా 2 కప్పులు బాస్మతి రైస్ని తీసుకున్నాను. అర కేజీ చికెన్కి 2 కప్పులు బాస్మతి రైస్ అనేది సరిపోతుంది. అలాగే నేను ఇక్కడ రైస్ని నానపెట్టలేదండి, జస్ట్ కడిగి అలాగే తీసుకున్నాను. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ప్రత్యేక పెట్టి దీన్ని నానపెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. జస్ట్ మనకి రైస్ని కడిగేసి ఇలా తీసేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక నిమిషం ఇదంతా కాస్త ఫ్రై చేసుకోండి. అంటే చక్కగా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేశానండి. అంటే మొత్తం మీద నేను 3 గ్లాసులు వాటర్ని యాడ్ చేశాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఇందాక చికెన్లోకి సరిపడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి రైస్కి కూడా ఇప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కాబట్టి రైస్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని పైనుంచి కొంచెం అలాగే కొంచెము పుదీనా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చివరిగా దీంట్లోకి ఒక స్పూను నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం స్కిప్ చేయకుండా వేసుకోండి. నిమ్మరసం వేసుకోవటం వల్ల ఈ బిర్యానీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇలా నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ తెప్పించుకోండి, సరిపోతుంది. 2 విజిల్స్ తెప్పించుకున్నాక స్టవ్ ఆపిన వెంటనే మూత తీయకుండా ఒక 10 నిమిషాల పాటు అంతా ప్రెషర్ అంతా బాగా చక్కగా పోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత మీరు మూత తీశారు అంటే మనకి biryani అన్నది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు చూస్తేనే తెలుస్తుంది చక్కగా మనకి biryani అన్నది వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఈజీ ప్రాసెస్లో మనము బిర్యానీని రెడీ చేసేసుకోవచ్చు. మనకి ఇంటికి గెస్ట్లు వచ్చిన తర్వాత కూడా మనము వాళ్ళని కూర్చోబెట్టి ఈ రకంగా మనం biryani చేసి పెట్టేయచ్చు. చూసారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే బిర్యానీని తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.